నమస్తే వెల్కమ్ టు ఎన్ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేయడం అన్యాయం నూట అరవై మందిని అరెస్ట్ చేసిన పోలీసులు ముధోల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి కార్యకర్తలను విడిపించిన ఎమ్మెల్యే రామారావు పటేల్ ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపితే అరెస్ట్ చేయించడం ఏంటని ఇటీవల ట్రిబుల్ ఐటీ ముందు ప్రజాస్వామ్యబద్ధంగా ఆందోళన చేపడితే అక్కడి సెక్యూరిటీ ఏబీవి కార్యకర్త సాయినాథ్పై పై చార్జ్ చేసి తీవ్రంగా గాయపరిచిన విషయం తెలిసిందే ట్రిబుల్ ఐటి ముట్టడికి ఏబీవీపీ పిలుపును ఇవ్వడంతో పోలీసులు ఉదయం నుంచి ఎక్కడికక్కడ కార్యకర్తలను అరెస్టు చేశారు హైదరాబాద్ నిజామాబాద్ పలు ప్రాంతాల నుండి ఏబీవీపీ కార్యకర్తలు రాగా బాసరలో వారిని అరెస్టు చేసి ముధోల్ పోలీస్ స్టేషన్కు తరలించారు ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ పోలీస్ స్టేషన్కు చేరుకుని ఏబీవీపీ కార్యకర్తలతో మాట్లాడారు అనంతరం ఏఎస్పీ అవినాష్ కుమార్తో మాట్లాడి వారిని విడిపించారు అసలు గా కొంది వెనుతిచ్చుకుండి ఒక రేలో ఉండు పర్ఫెక్ట్ పాసర్లు సస్టర్ ఇప్పుడు

कि प्रै। आजगे लागा लेगुट। जादागे टॉर साथावर बॉर गुझत नूरा चाटाले सैग्रीर्डे जाज बंगी। क कुझत टेकिन आ का कुझा